సీమ వెనుకబడింది, సీమ వెనుకబడింది అని 10 ఏళ్ల నాటి పాత డైలాగే మళ్లీ మళ్లీ jagan, పవన్ చెబుతున్నా జనం లైట్ తీసుకున్నారు. రాయలసీమ పారిశ్రామిక రత్నాలు పొదిగిన మణిహారం ఇప్పుడు, పచ్చని సాగు ముంగిట్లో ఒదిగిన ఆణిముత్యం ఇప్పుడు, నిండు కుండలాంటి అనంత చెరువులు జలధార ఉబికి వస్తున్న కడప మెట్ట భూముల హార్టికల్చరల్లో రికార్డులు బద్దలు కొడుతున్నాయి. కేంద్ర బృందాలు వచ్చి స్టడీ చేసి పోయాయి. కియా ఇప్పుడు దేశంలోని అతిపెద్ద ఆటోమొబైల్ ఇండస్ట్రీ. 12,000 కోట్ల పెట్టుబడి. చిత్తూరులోని శ్రీ సిటీ ఇండియాలోని అతిపెద్ద మొబైల్ హబ్. ఇప్పుడు అక్కడే కియా అనే వరల్డ్ క్లాస్ టెక్నో క్రాట్ వర్సిటీ వస్తోంది. ఇక కర్నూలులో ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ ప్లాంట్ ఉంది. అదో రికార్డ్. ఇలా చెప్పుకుంటూ పోతే 4 జిల్లాల్లోనూ నలువైపులా పరిశ్రమలు వచ్చి పడ్డాయి. ఆ శ్రమ ఫలితం ఇప్పుడు ఎన్నికల ఫలితాల్లో కనిపిస్తోంది. సరిగ్గా అదే విషయాన్ని chandrababuకు లగడపాటి ఫోన్ చేసి మరీ చెప్పారట. రాయలసీమలో తన స్టడీ రిపోర్ట్స్, ఏ జిల్లాలో ఎన్ని సీట్లు వస్తాయి, అందుకు గల కారణాలు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏమంటున్నారు అన్ని వివరంగా అందులో పంపినట్లు చెప్పారు. తమ టీం మార్చి 3వ వారంలో చేసిన సర్వే ప్రకారం కడప మొత్తం 10 సీట్లలో tdp గెలుచుకునేవి 5, వైసీపీ గెలిచేవి 6 అని పేర్కొన్నారు. కర్నూలు మొత్తం సీట్లు 14, tdp గెలుచుకునేవి 11, వైసీపీ గెలిచేవి 3. అనంతపురం మొత్తం సీట్లు 14, tdp గెలుచుకునేవి 11, వైసీపీ గెలిచేవి 3. చిత్తూరు మొత్తం సీట్లు 14, tdp గెలుచుకునేవి 10, వైసీపీ గెలిచేవి 4. మొత్తంగా రాయలసీమలో ఉన్న 52 అసెంబ్లీ సీట్లలో tdp 37 సీట్లు స్వీప్ చేయబోతోంది. jaganకి కాస్తో కుస్తో పట్టున్న రాయలసీమలోనే వేవ్ ఇలా ఉంటే మిగతా రాష్ట్రం గురించి చెప్పాల్సిన పని లేదని సీఎంకు రాజగోపాల్ చెప్పారని అంటున్నారు. పట్టుమని 10 చినుకులు కూడా రాలడం ఎప్పుడు చూడని రాయలసీమ ఇసుక భూములు ఇప్పుడు హాట్ కేకులా అమ్ముడవుతున్నాయి. ఎకరం 10,000, 15,000కు అమ్ముడైన చోట ఇప్పుడు ఎకరం అరకోటి అమాంతం పలుకుతోంది. రైతుల కళ్లల్లో, పేదల గుండెల్లో సంతోషాలు నింపుతోంది. కారణం కొరియా కార్ల కంపెనీ కియా రావటమే అని అనంతపురం జనం అంటున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియోనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. మీ అభిప్రాయం అనేది చిన్నగా అయినా పెద్దగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.